చిత్తూరు జిల్లా కుప్పం అగ్ని వార్లో కుప్పం యు షైన్ అకాడమీ విద్యార్థులు 11 మంది ప్రతిభ చాటుకున్నారు. ఇటీవల గుంటూరులో జరిగిన ఏఆర్ఓ ఆర్మీ అగ్ని వార్ లో కుప్పంలోని you shine defence అకాడమీకి చెందిన 12 మంది పాల్గొనగా అందులో 11 మంది ప్రతిభ చాటినట్టు అకాడమీ డైరెక్టర్ శివాజీ ఉదయ్ కుమార్ తెలిపారు. ఈ విషయమై కుప్పంకు చెందిన పలువురు పెద్దలు తమకు ఫోన్ ద్వారా అభినందనలు తెలిపారు అంటూ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం. సో ఇటీవల కాలంలో విడుదలైనటువంటి ఆర్మీ అగ్నివీర్ రిజల్ట్ సంబంధించి మీరు చూసి ఉంటారు యూట్యూబ్ ఛానల్లో చాలా వరకు కూడా. సో 12 మందికి గాను 11 మంది సెలెక్ట్ అవ్వడం అనేది నిజంగా చాలా పెద్ద విషయం. సో అదేవిధంగా ఈ విజయోత్సవం భాగంగా మొన్న సెలెక్ట్ అయినటువంటి మా విద్యార్థులు ఒకరి ఆల్రెడీ పోస్టింగ్ కూడా వచ్చేసింది. ఒకరు పంజాబ్, హర్యానా, ఢిల్లీ ఇలాంటి పోస్టులు కూడా చాలా మందికి వచ్చాయి. సో నా జీవిత గమ్యం ఏం లేదు అంటే జీవితం ఉన్నంత వరకు ఒక 10,000 మంది అయినా సరే ఆర్మీ అగ్నివీర్కి సంబంధించి ఆర్మీలో జాయిన్ చేయడం అనేది నా జీవిత గమ్యం. సో అందులో భాగంగా మీరు కూడా భాగస్వాములు అవ్వాలంటే మీరు ఆర్మీ అగ్నివీర్కి సంబంధించి ఏదైనా అప్లై చేసుకోవాలంటే, డిఫెన్స్ సర్వీస్ అప్లై చేసుకోవాలనుకుంటే మీరు కుప్పం డిఫెన్స్ అకాడమీ అటువంటి యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఆ విజయోత్సవంలో భాగంగా ఈరోజు మేము ఒక ర్యాలీగా బయలుదేరి మనం సుభాష్ చంద్రబోస్ గారికి విగ్రహాలకి పూలమాలలు కూడా వేయించాం. ఈ విషయంలో మాకు సహకరించేటువంటి మా పోలీస్ వారికి కావచ్చు, మాకు కాల్ చేసి అభినందనలు తెలియజేసినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you very much. జై హింద్.